గురజాడ కుటుంబీకుల సంక్షేమం గురించి కూడా పట్టించుకోవాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ కోరారు. గురజాడ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ జీతం బకాయి చెల్లించాలని సాంస్కృతిక శాఖ కమిషనర్ను కోరినట్టు చెప్పారు. గురజాడ ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా చేయాలని తాము రాసిన లేఖలకు పవన్ కళ్యాణ్ స్పందించారని, ఆయనకున్న బిజీ వల్ల ఆ విషయం మర్చిపోయి ఉంటారని, దానిని మనందరూ బాధ్యతగా స్వీకరించాలని కోరారు.
అది పొరపాటు జరిగింది. అయినప్పటికీ నేను మొన్న మల్లికార్జునరావు గారు కల్చరల్ అఫైర్స్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ గారి తాలూకా జీతం బకాయి ఉండిపోయినప్పుడు కూడా వారికి అక్కడ గుర్తు చేశాను. మళ్ళీ నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి లేఖలు పంపిస్తే ఆగస్టు 30న పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం నుంచి ప్రకటన చేశారు, నేను తప్పనిసరిగా గురజాడ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగగా చేయిస్తానని. అయితే వారికి ఉన్నటువంటి బిజీలో వారు మర్చిపోయి ఉంటారు. కానీ మనందరం బాధ్యత. మనం కానీ వదిలేస్తే ఈ రోజే జరిగి ఉంటే చాలా అద్భుతంగా ఉండేది. నేను చాలా మదన పడుతున్నాను, బాధపడుతున్నాను. చాలా మంది 22 మంది పేర్లు ఇచ్చినప్పుడు జీవో నెంబర్ 689 25/4/2025న ఇచ్చిన జీవోలో గురజాడ పేరు మర్చిపోవడం గురజాడ సాహిత్యాభిమానులు, విజయనగరం వాసిగా, ఉత్తరాంధ్ర వాసిగా నేను చాలా బాధపడుతున్నాను. మరొకసారి గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను, రేపు 0 అవర్లో అయినా సరే మీరు ప్రశ్న చేయండి. ఇప్పటికే కళా వెంకటరావు గారికి రిప్రజెంట్ చేశాను, బేబీ నాయన గారికి ఇచ్చాను, మంత్రి గారికి రిప్రజెంట్ చేశాను. మన మహిళా శాసనసభ్యులందరూ తిరుపతిలో ఉండడం వల్ల వాళ్ళు ఎవరిని కలవలేకపోయాను. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను అనుకోకండి. గురజాడ గారు కూడా ఆ రోజు ప్రశ్నించారు. ప్రశ్నించిన బ్రిటిష్ వాళ్ళు గురజాడని మెచ్చుకున్నారు. మేము గ్యారంటీగా ప్రశ్నించలేదు, సూచిస్తున్నాం, సూచనగానే తీసుకోండి.